జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని కావేరీ ఫంక్షన్ హాల్లో జనవరి 4, 2026 ఆదివారం రోజున తెలంగాణ రాష్ట్ర మేదర మహేంద్ర సంఘం రాష్ట్ర స్థాయి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు మరియు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వివిధ గ్రూపులలో ఉద్యోగాలు సాధించిన మహేంద్ర బంధువులకు సన్మాన కార్యక్రమం జగిత్యాల జిల్లా పట్టణం కావేరీ గార్డెన్లో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇట్టి కార్యక్రమానికి జగిత్యాల జిల్లా కోరుట్ల, మెట్పల్లి పట్టణాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంకు అన్ని జిల్లాల అధ్యక్షులు, వారి కమిటీ ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, మేదరి మహేంద్ర బంధువులు అందరూ పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి సంబంధించి సన్నాహక కార్యక్రమంలో రాష్ట్ర మేదరి మహేంద్ర సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ అలిపిరెడ్డి లచ్చయ్య మరియు జగిత్యాల జిల్లా మహేంద్ర సంఘం అధ్యక్షులు ఇందూరి గంగాధర్ మరియు కోరుట్ల, మెట్పల్లి పట్టణాలకు చెందిన మేదరి మహేంద్ర బంధువులు పాల్గొన్నారు.
ఈ అవకాశం ఇచ్చినారు. అందుకు రాష్ట్ర కమిటీకి ధన్యవాదాలు. రాష్ట్రంలోని 33 జిల్లాలలో ఉన్నటువంటి మేదరి మహేంద్ర బంధువులు అందరూ ఈ జగిత్యాల జిల్లాలోని కోరుట్లలో నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాంకు విచ్చేసి ప్రోగ్రాం విజయవంతం చేయగలరని కోరుచున్నాము జగిత్యాల జిల్లా నుండి.
వీడియో స్టార్ట్ చేసిన.
వచ్చేసింది.
తేదీ 4/1/2026 రోజున మా రాష్ట్ర మేదరి మహేంద్ర సంఘం పక్షాన మన రాజకీయ ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డ్ మెంబర్సు మరియు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాలు సాధించినటువంటి Group 1, Group 2, Group 3, Group 4 వాళ్ళకు రాష్ట్ర స్థాయిలో సన్మాన కార్యక్రమం కోరుట్ల నందు కావేరి గార్డెన్స్, జగిత్యాల రోడ్డు, కోరుట్ల నందు జరుగుతున్నది. అట్టి కార్యక్రమానికి మన తెలంగాణ రాష్ట్రం నుంచి అన్ని జిల్లాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, మన కమ్యూనిటీ వాళ్ళు అందరూ వచ్చి ఆ ప్రోగ్రామ్ని, సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు అలిపిరెడ్డి లచ్చయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
జై మేదర.
జై మేదర.
జై జై మేదర.
జై జై మేదర.
ఇంకెవరు? ఇంకొకరు.